ఫోర్ న్యూస్కి స్వాగతం ఖమ్మం జిల్లా కేంద్రంలో పిడిఎస్యు ఆధ్వర్యంలో శ్రీ చైతన్య కాలేజీ విద్యాసంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థులపై బలవంత చదువులు వారం సమయ పాలన లేదని హాస్టల్ సదుపాయాలు సరిగ్గా లేవని విద్యార్థులు ప్రాణాలు పోతున్నా పట్టించుకునే అధికారులు జిల్లా కలెక్టర్ ప్రాణాలతో చెలగాటమాడుతూ పిడిఎస్యూ జిల్లా నాయకులు కార్యదర్శి నిమస్తాన్ ఈ కార్యక్రమంలో పిడిఎస్ యు నాయకులు స్వచ్ఛంద సంస్థల నాయకులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇవాళ రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే తెలంగాణ అంటే ఇద్దరు సంస్థలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ మొత్తం ధరలకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో ఉన్న సౌదా క్యాంపస్టా విత్తన వ్యక్తం చేయడం జరుగుతోంది ఉంది ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏవైతే చైతన్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అనుమతులు లేకుండా ఇప్పుడు మా జిల్లా డిఐఓ కావచ్చు ఎవరైతే డిఈఓ గారు ఎవరైతే ఉన్నారో ఏమి చర్యలు తీసుకోకుండా ఈరోజు జమ్మికి నీరు లాగా నిర్వహించిన పరిస్థితి ఈ రోజు ఖమ్మం నగరంలో కనపడతా ఉంది ఒక పక్క విద్యార్థులు ప్రాణాలు పోతున్నా కూడా జిల్లా కలెక్టర్ పట్టించుకోకుండా ఈ రోజు నిర్లక్ష్యంగా పరిస్థితి కనపడతా ఉంది చేస్తున్నా కూడా ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆయన కూడా ప్రభుత్వ అసెంబ్లీలో కూడా ఏమీ పట్టించుకోకుండా ఈరోజు విద్యా వ్యవస్థను మొత్తం కూడా బస్టు పెట్టించిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది ప్రభుత్వం కూడా ఈరోజు మొత్తం కూడా ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలకే కొమ్ముగాసిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడుతూ ఉంది ఇప్పటికైనా పేద విద్యార్థుల మీద ప్రేమ ఉంటే దక్షిణ వేసి ఈ విద్యా ఏవైతే ఉన్నాయో గుర్తింపు లేకుండా నడిపిస్తున్న విద్యా సంస్థల్ని రద్దు చేయాలని చెప్పి విద్యా సంస్థలపై సిబిఐ విచారణ దర్శించాలి వీడియో విచారణ దర్శించి వాళ్ళపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కనిపి కనిపించి నేను డిమాండ్ చేస్తాను ఈ సమస్యలు పరిష్కరించనేలా ఘర్షణ వారి కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి ఆంధ్ర కార్యక్రమాలు తీసుకొని పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం